అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 4, 2025 మంగళవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు రథసప్తమి మరియు భావనార్షి కళ్యాణం మరియు ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం మరియు శ్రీ సూర్య జయంతి లేదా రథసప్తమి. సూర్యోదయం ఉదయం 6:37, సూర్యాస్తమయం సాయంత్రం 5:55. తిథి శుక్లషష్ఠి ఉదయం 7:58 వరకు, తదుపరి సప్తమి. నక్షత్రం అశ్విని నక్షత్రం రాత్రి 12:52 వరకు, తదుపరి భరణి నక్షత్రం. యోగం శుభం తెల్లవారితే 3:19 వరకు, తదుపరి శుక్లం. కరణం తైతుల ఉదయం 7:56 వరకు, తదుపరి గరజి సాయంత్రం 5:39 వరకు, తదుపరి భద్ర. శుభ సమయములు సాయంత్రం 4:22 నుండి 5:22 వరకు. రాహుకాలం పగలు 3 గంటల నుండి 4:30 వరకు. యమగండం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. పునఃప్రారంభం రాత్రి 10:48 నుండి 11:36 వరకు. వర్జము రాత్రి 9:15 నుండి 10:45 వరకు. అమృత గడియలు సాయంత్రం 5:55 నుండి 7:24 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.